ఉచితం అనే మాయలో ప్రభుత్వాలు మనల్ని ఎలా బందీలు చేస్తాయో మీకు అర్థం కావాలంటే మీరు ఈ అడవి పందుల కథ తప్పనిసరిగా వినాలండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. దయచేసి ఇది చివరి వరకు చూసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు అడవి పందుల్ని ఎలా పట్టుకుంటారో తెలుసా అండి? మొదట అడవిలో ఒక ప్రదేశం వెదుక్కుని అక్కడ రోజు కొంచెం మీరు మొక్కజొన్నలు చల్లాలండి. మొదట్లో అడవి పందులు చాలా జాగ్రత్తగా ఉంటాయండి. కానీ ఆ ఉచిత ఆహారం రుచిని రుచి చూసాక అవి ప్రతిరోజు అక్కడికి వస్తూనే ఉంటాయండి. తర్వాత మీరు ఒకవైపున కంచె వేస్తారండి. అవి భయపడతాయండి. కానీ మళ్ళీ కొన్ని రోజులకి అలవాటు పడిపోతాయి. మళ్ళీ వచ్చి తింటాయి. మీరు మరోవైపు కూడా కంచె వేస్తారు. అవి మళ్ళీ వచ్చి తింటాయండి. చివరికి అన్ని వైపులా కంచె వేసి దానికి ఒక గేట్ పెడతారు మీరు. ఈ ఉచిత మొక్కజొన్న కోసం ఈ అడవి పందులు గే- గేట్ లోపలికి వస్తాయండి. అప్పుడు మీరు వెంటనే గేట్ మూసేస్తారు. అంతే, ఈ అడవి పందులన్నీ మీకు బందీలైపోతాయి. ఇప్పుడు చూసారా? వాటి స్వేచ్ఛ పోయింది. కానీ అవి దాన్ని కూడా గుర్తించవు. ఎందుకంటే అవి ఉచిత మొక్కజొన్నకి బానిసలైపోయినాయి. ఇలాంటివన్నీ ఇప్పుడు చాలా దేశాల్లో జరుగుతున్నాయండి. ఈ ప్రభుత్వాలండి ప్రజలకి ఉచిత మొక్కజొన్నలు ఇస్తున్నాయండి. ఉచిత విద్యుత్తు, ఉచిత రేషను, సబ్సిడీలు, సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా కంచి వేస్తున్నాయండి. ప్రజలు వీటికి అలవాటు పడిపోతున్నారండి. చివరికి స్వేచ్ఛను కోల్పోతున్నారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఫ్రీ లంచ్ అనేది ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదండి. మన జీవితం కూడా అలానేనండి. ఉచితం అంటే ఆకర్షణగా కనిపిస్తుంది కానీ ఆ గేట్లు మూసుకున్న తర్వాతే మనకు అర్థమవుతుందండి, మనం కూడా పందుల్లా బందీలైపోయామని. ఇప్పటి సమాజంలో పని చేసేవారి కంటే ఉచితం కోసం ఓటు వేసేవారు ఎక్కువైపోయారండి. ఇదే అసలైన ప్రమాదం అండి. మనిషి స్వేచ్ఛను కోల్పోవడం ఎప్పుడూ ఒక రోజులో జరగదండి. అది ఉచితం అనే మాయాపదం వెనక నెమ్మదిగా, అజాగ్రత్తగా జరుగుతుందండి. అడవి పందుల్లా మనం కూడా కొద్ది కొద్దిగా ఆ సౌకర్యాలకు, ఉచితాలకు అలవాటు పడిపోతే చివరికి మన ఆలోచన స్వేచ్ఛ, నిర్ణయ స్వేచ్ఛ అన్నీ ఆ కంచె లోపలికే పరిమితం అయిపోతాయండి. ఈ కథ మనకి ఏం చెప్తుందంటేనండి, నిజమైన స్వేచ్ఛ అంటే పని చేసుకోవడం, బాధ్యత తీసుకోవడం మరియు ఆలోచించడం. ఉచితంగా ఇచ్చేది మనకి లాభం కాదండి. అది మనపై నియంత్రణ సాధించే మొదటి దశ మాత్రమే. ఉచితం అంటే ఆహ్వానంగా కనిపించినా దానిలోనే మన బంధనాలు దాగి ఉన్నాయండి. స్వేచ్ఛను కాపాడుకోవాలంటే ఆలోచనతో, కృషితో జీవించాలండి. మొక్కజొన్న కోసం గేట్ లోపలికి పరిగెత్తకూడదండి. అందరికీ నమస్కారం. Thank you.